నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. గనుల మీద నాలుగు కోడ్లు వద్దంటూ కన్నెర్ర, ఉద్రిక్తత మధ్య గులాబీల నిరసన, ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
కార్మికుల హక్కులను కాలరాసే నాలుగు లేబర్ కోడ్ల విధానాన్ని కేంద్ర ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం చేపట్టారు. ఈ మేరకు రామగుండం సింగరేణి అన్ని బొగ్గన్లు డిపార్ట్మెంట్ల మీద కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలతో నిరసన ప్రదర్శన చేపట్టారు. కార్మికులకు సంబంధించిన ఇరవై తొమ్మిది చట్టాలను సవరిస్తూ నాలుగు కోడ్లుగా మోదీ ప్రభుత్వం అమలుపరచడాన్ని విరమించుకోవాలని వారు డిమాండ్ చేశారు. లేదంటే సింగరేణి వ్యాప్తంగా నిరవధిక సమ్మెకు పూనుకుంటామని హెచ్చరించారు. అనంతరం నాలుగు కోడ్లకు సంబంధించిన పత్రాలను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా కార్మిక నాయకులు మాట్లాడుతూ కేంద్రంలో మోదీ సర్కార్ కార్మిక వ్యతిరేక విధానాలు అనుసరిస్తున్నదని అన్నారు. కార్మికుల హక్కులను నిర్వీర్యం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. తద్వారా కార్మికులు స్వయం ప్రతిపత్తిని కోల్పోయే ప్రమాదం ఉందన్నారు. ప్రైవేటీకరణకు పాల్పడుతున్న కేంద్ర సర్కార్ కార్మికులపై ముప్పేట దాడిని పూనుకుంటున్నదన్నారు. నాలుగు కోళ్లను వెంటనే రద్దు చేయాలని, లేదంటే ఐక్య పోరాటాలకు సిద్ధమవుతామని వారు హెచ్చరించారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మోడీ గవర్నమెంట్ వ్యతిరేకంగా, మోడీ గవర్నమెంట్ వ్యతిరేకంగా కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. నాలుగు కోళ్ళు వెంటనే, నాలుగు కోళ్ళు వెంటనే, ఇరవై తొమ్మిది చట్టాలు ఉండాలి, ఉండాలి.
బీజేపీ ప్రభుత్వం ఎన్డీఏ సహకారంతో ఈరోజు అన్ని వర్గాల పైన దాడి చేస్తున్నటువంటి విషయం మనకు కనిపిస్తా ఉన్నది. గతంలో రైతాంగం పైన ఏ విధంగా అయితే నల్ల చట్టాలు చేసిందో, ఈరోజు కార్మిక వర్గం పైన కూడా ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో చేసినటువంటి వేజెస్ కోడ్ అయిపోయింది, అలాగే రెండు వేల ఇరవైలో చేసినటువంటి ఇండస్ట్రియల్ రిలేషన్స్ అయిపోయింది, సోషల్ సెక్యూరిటీ అయిపోయింది, సేఫ్టీ అండ్ మెడికల్ సంబంధించినటువంటి వాటి మీద చట్టాలు చేసి దాన్ని మొన్న ఇరవై ఒకటో తారీఖు నవంబర్ నుంచి ఇంప్లిమెంట్ చేయడం అనేటువంటిది కార్మిక వర్గం మీద ముప్పేటు దాడిగా భావిస్తాను. ఈ మతతత్వ బీజేపీ రాజకీయాల్ని అన్ని వర్గాల పైన కూడా చూపాలనేటువంటి ఉద్దేశంతో, కార్మిక వర్గాన్ని కూడా నిర్వీర్యం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇది సరళతరంగా అందరికీ ఉపయోగపడే విధంగా ఒకే గొడుగు కిందకి తెస్తామని చెప్పినటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ గొడుగు ఎవరికి నీడబడుతుంది అనేటువంటిది ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది ఈరోజు కార్మిక వర్గం. ఈ రోజు ఈ గొడుగు అనేటువంటిది పారిశ్రామికవేత్తలకు, బడా పెట్టుబడిదారులకు, మల్టీనేషనల్ కంపెనీస్లకి కంపెనీలకి మాత్రమే ఇది అనుకూలంగా ఉన్నది తప్పితే ఇది కార్మిక వర్గానికి కాదు అనేటువంటిది. ఈ రోజు మనం సమ్మె చేయాలన్నా సంఘం పెట్టాలన్నా కూడా అనేక ఆక్షేపణలు, ఓటింగ్ పెట్టాలి, నీకు మెజార్టీ రావాలి, ఇంత పర్సెంట్ వస్తేనే నువ్వు సంఘం పెట్టాలి, లేదంటే సమ్మె చేయడానికి నీకు అర్హత కలిగించేటువంటి విషయాలు పొందుపరిచినటువంటి లేబర్ కోడ్ నువ్వు ఏ పని చేయాలన్నా కానీ ఇబ్బందికరంగా మార్చేటువంటిది. చివరికి ఎనిమిది గంటలకు బదులుగా పది గంటలు, పన్నెండు గంటలు చేసుకోవడానికి కూడా యాజమాన్యానికి అనుకూలంగా ఈరోజు చేసినటువంటి ఈ కోడ్ ఈ రోజు రెస్ట్ పేరు మీద లేకపోతే రిలీఫ్ పేరు మీద దాన్ని లీగలైజ్ చేసేటువంటి అవకాశం ఉన్నది. ఈరోజు ఓటీ అనేటువంటి చెల్లించకుండానే రెస్ట్ లేకపోతే రిలీఫ్ అనేది ఇచ్చేటువంటి అవకాశాలు కూడా ఏర్పడతా ఉన్నాయి.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పూర్తిగా కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తుంది. ఏ ఏదైతే స్వాతంత్రానికి ముందు పోరాడి సాధించుకున్న హక్కులన్నీ కూడా, కార్మిక చట్టాలన్నీ కూడా ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేస్తూ నాలుగు లేబర్ కోడ్స్ తీసుకొచ్చింది. దీనికి వ్యతిరేకంగా గత ప్రభుత్వం నుంచి గత జూలై తొమ్మిదిన పెద్ద ఎత్తున సమ్మె చేసినప్పటికీ కార్మిక సంఘాల అభిప్రాయాన్ని కానీ కార్మికుల అభిప్రాయాన్ని కానీ లెక్క చేయకుండా బీహార్ ఎన్నికల తర్వాత కార్మిక వర్గం మీద దాడి చేయడానికి పూనుకున్నది. స్వతంత్ర పోరాటంలో లేని ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు కార్మికులను కట్టు బానిసలుగా చేసేందుకు పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా చేసిన ఈ చట్టాలను సింగరేణిలోని కార్మిక సంఘాలన్నీ వ్యతిరేకిస్తా ఉన్నాయి, కార్మికులుగా వ్యతిరేకిస్తా ఉన్నాం. పెద్ద ఎత్తున ఈ రోజు నుంచి నల్ల బ్యాడ్జీల కార్యక్రమంతో రేపు కలెక్టర్ ఆఫీసుల ముందు పెద్ద ఎత్తున ధర్నా చేయబోతా ఉన్నాం. పైన కార్మిక సంఘాల నిర్ణయం మేరకు అన్ని కార్మిక సంఘాలు కూడా A I T C, I N T C, C I T U, T B J K S మిగతా కార్మిక సంఘాలన్నీ కూడా ఈ పోరాటంలో కలిసేస్తా ఉన్నాయి. కార్మిక వ్యతిరేకమైన ఈ లేబర్ కోడ్స్ రద్దయ్యేంత వరకు సిఐటియుగా అన్ని కార్మిక సంఘాలుగా కలుపుకొని ఐక్య పోరాటాలకు చేయడానికి నిర్ణయం తీసుకున్నాం. ఈ
మోడీ ప్రభుత్వం బీహార్ ఎన్నికల తర్వాత అధిక ఉత్సాహంతో దేశంలో రాష్ట్రంలో కగార్ అమలు జరుపుతూనే మరొక వైపున బడా పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి డెబ్బై ఏళ్ల స్వతంత్ర భారతంలో కొనసాగి కార్మికులకు రక్షణగా నిలబడ్డటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాల్ని నాలుగు కోడ్స్గా మారి ఇవాళ వాటిని మొత్తం కార్మిక వర్గాన్ని బలిపీఠం ఎక్కియడానికి పెట్టుబడిదారులకు పెట్టుబడిదారులకు మనకు మొత్తం కార్మిక వర్గాన్ని కుదబెట్టడానికి ఇవాళ మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మొన్న ఇరవై రెండు నాడు ఆల్రెడీ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ఆందోళనలు కార్మిక సంఘాలన్నీ కూడా ఉద్యమిస్తున్నాయి. సింగరేణిలో కూడా ఇవాళ రేపు నల్ల బ్యాడ్జీలు ధరించి మొత్తం ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం వెంటనే వీటిని వెనక్కి తీసుకోవాలని చెప్పి విప్లవ కార్మిక సంఘాలు అయినటువంటి ఐఎఫ్టియు, టిఎస్యుఎస్, ఏఐఎఫ్టియు, టిఎన్టీయూసీ, మరో ఐఎఫ్టియు, ఎస్జేఎస్లు సింగరేణి కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాయి.
Jagadamba linen cotton store, Godavarikhani. Godavari ఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు రేమోన్ ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre sixty white linen shirting, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ సెవెంటీ white linen shirting, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ ఎయిటీ వైట్ లెనిన్ షర్టింగ్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre hundred white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
డెబ్బై ఆరో రాజ్యాంగ దినోత్సవాన్ని రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ సంయుక్త నిర్వహణలో ఘనంగా నిర్వహించ తలపెట్టినట్లుగా నాయకులు బొంకూరి మధు, పులి మోహన్ తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో కార్యక్రమ నిర్వహణ కమిటీ బాధ్యులు ఉన్నారు.
డెబ్బై ఆరవ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని రామగుండం మున్సిపల్ ఏరియాలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తరఫున మరియు బాబాసాహెబ్ అంబేద్కర్ భవన్ నిర్మాణ కమిటీ తరఫున సంయుక్తంగా ఈ రామగుండం మున్సిపల్ ఏరియాలో నిర్వహించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా భారత రాజ్యాంగం యొక్క విలువలను, భారత రాజ్యాంగంలో ఉన్న దళితుల, కార్మికుల, కర్షకుల, మహిళల, విద్యార్థుల అందరి హక్కులు ఏవైతే కాలరాచి వేయబడుతున్న ఈ తరుణంలో రాజ్యాంగాన్ని, రాజ్యాంగ విలువలను, రాజ్యాంగంలో ఉన్న రిజర్వేషన్ను, రాజ్యాంగంలో ఉన్న ఏవైతే రాయితీలను తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కార్మికులకు ఎన్నో చట్టాలు తీసుకొచ్చినప్పటికి కూడా ఆ చట్టాలు ఈరోజు నిర్వీర్యం కాబడుతున్న సమయంలో, ఈ తరుణంలో భారత రాజ్యాంగం యొక్క విలువలను, భారత రాజ్యాంగం తెలుసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క యువతకు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు, బీసీలకు, యువకులకు, కార్మిక కర్షకులకు, మహిళలకు ఎంతో అవసరం ఉంది. ఈ నేపథ్యంలో అంబేద్కర్ యువజన సంఘం తరపున మేమందరికీ భారత రాజ్యాంగం యొక్క విలువలను తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని డిసెంబర్ సిక్స్త్ వరకు కొనసాగిస్తాం. మా రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఒక ఒక పెద్ద ఎత్తున ఒక సెమినార్ను నిర్వహించి నిష్ణాతులైన నిపుణులను, రాజ్యాంగ నిపుణులను తీసుకొచ్చి రాజ్యాంగ విలువలను ఈ ప్రజలకు తెలియజేయడానికి కృషి చేస్తాం. దీనికి అందరూ కూడా సహకర సహకరించవలసిందిగా, ముఖ్యంగా కార్మిక వర్గాలు, మహిళలు, విద్యార్థి మేధావులందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం.
అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రాసి డెబ్బై ఆరు సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా పెద్దపల్లి జిల్లాలో డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవ వేడుకలను జరపడం కోసం ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘము, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు సమీక్షంగా సంయుక్తంగా ఒక నిర్ణయం తీసుకొని సెలబ్రేషన్స్ జిల్లా వ్యాప్తంగా పద్నాలుగు మండలాలు, మూడు మున్సిపాలిటీలు, రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో ఘనంగా నిర్వహించడం కోసము మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే భారత రాజ్యాంగాన్ని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు భారత రాజ్యాంగాన్ని రాసి తన కుటుంబాన్ని కూడా దేశం కోసము అర్పించినటువంటి గొప్ప మహోన్నతుడు. మరి ఈరోజు భారతదేశంలో రాష్ట్రపతి కావాలనుకున్నా, ప్రధానమంత్రి కావాలనుకున్నా, ఎమ్మెల్యేలు ఎంపీలు కావాలనుకున్నా, సర్పంచ్ కావాలనుకున్నా, చివరికి ప్యూన్ కావాలనుకున్నా, గ్రామ వార్డు మెంబర్ కావాలనుకున్నా కూడా భారత రాజ్యాంగం వల్లనే ఇవన్నీ కూడా సాధ్యం జరుగుతూ ఉన్నది. మరి అలాంటి గొప్ప మహోన్నతమైనటువంటి లిఖితపూర్వక రాజ్యాంగాన్ని రాసి డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత కూడా ఇంకా కూడా అది అమల్లో కూడా సక్సెస్ఫుల్గా నడుస్తూ ఈ దేశానికి దిశానిర్దేశం చేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా గొప్ప మహోన్నతుడు. వారి యొక్క పేరు మీద వారు ఏదైతే రాసినో భారత రాజ్యాంగము, ఆ భారత రాజ్యాంగం రేపటికి డెబ్బై ఆరు సంవత్సరాలు గడుస్తూ ఉన్నది. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఏ రాజకీయ పార్టీ కానివ్వండి భారత రాజ్యాంగం లేకుండా బయటికి వెళ్ళే పరిస్థితిలో లేదు. మరి ఈ దేశంలో ఉన్నటువంటి జాతీయ పార్టీలు కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర పార్టీలు కానీ ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగమే వారికి దిక్సూచిగా మారుతూ ఉన్నది. మరి మా ఏదైతే దళిత వర్గాలు ఉన్నాయో రేపు జరగబోయేటువంటి ఇరవై ఆరు నవంబర్ ఇరవై ఆరు తేదీన మొదటి కార్యక్రమాన్ని ఇనాగ్రేషన్ సెషన్ను రేపు గోదావరిఖని పట్టణంలోని రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసు ముందు గల అంబేద్కర్ విగ్రహం దగ్గర ప్రారంభం చేస్తూ ఉన్నాము. మరి ఈ ప్రారంభ కార్యక్రమానికి అందరినీ కూడా స్థానిక శాసనసభ్యులు, పెద్దలు గౌరవనీయులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారితో పాటు వివిధ రాజకీయ పార్టీల నాయకులందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతుంది. మరి వారు వచ్చినా రాకున్నా మేము మాత్రం కార్యక్రమాలు యథావిధిగా మా కార్యక్రమాలను కొనసాగిస్తూ ఉన్నాము. మరి జిల్లా వ్యాప్తంగా అదేవిధంగా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లోని అరవై డివిజన్లు, జిల్లాలోని పద్నాలుగు మండలాలు కూడా కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమాలను విజయవంతం చేయవలసిందిగా ప్రజలందరికీ, ప్రధానంగా దళిత, బహుజన, అణగారిన వర్గాల ప్రజలందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాము. జై భీమ్, జై భారత్.
Hotel Shubham Regency.
మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన
హోటల్ శుభం రెజెన్సీ.
అధునాతనమైన హంగులతో suite rooms, standard rooms, A C సౌకర్యం, ఫ్రీ వైఫై. అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది. మా ప్రత్యేకతలు: బర్త్డే సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్, రెండు వందల మంది కెపాసిటీతో banquet hall, A C dining halls, అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన
Hotel Shubham Regency.
Markande colony main road, Addaguntapalli, Godavarikhani. Cell number eight nine seven eight seven three six one zero eight.
ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ముట్టడికి బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమం తీసుకుంటే కనీసం ప్రజల గొంతుకలను ఇలా వ్యాపార సముదాయాన్ని సింగరేణి కట్టేటువంటి వ్యాపార సముదాయాన్ని చిరు వ్యాపారస్తులకు అప్పగించాలి. అదేవిధంగా మైసమ్మ గుళ్ళకు కట్టినటువంటి కూలగొట్టినటువంటి వాళ్లకు శిక్ష విధించాలని.
రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో బుల్డోజర్ పాలన కొనసాగుతుందని, అభివృద్ధి పేరుతో కూల్చివేతలు చేపడుతూ చిరు వ్యాపారులను, ప్రజలను అనేక ఇబ్బందులకు గురిచేస్తున్నారని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. రామగుండం నగరపాలక సంస్థ పరిధిలో ఇటీవల దారి మైసమ్మ ఆలయాలు కూల్చివేతపై స్పష్టత ఇవ్వాలని ఈరోజు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముట్టడికి వస్తున్న మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్తో పాటు బీఆర్ఎస్ నాయకులను గోదావరిఖని కళ్యాణ్ నగర్ చౌరస్తాలో నాటకీయంగా నిరసన చేయడానికి వచ్చిన సందర్భంలో వన్ టౌన్ పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించారు. తర్వాత జైపూర్ పోలీస్ స్టేషన్కు పంపించారు. ఈ సందర్భంగా చందర్ మాట్లాడుతూ రాష్ట్రంలో జరిగేది ప్రజాపాలన కాదని పోలీస్ పాలన కొనసాగుతున్నదన్నారు. ప్రశ్నించే గొంతుకలను అనగదొక్కుతూ అక్రమ కేసులు పెట్టి ఇబ్బందులకు గురిచేస్తున్నారన్నారు. దారి మైసమ్మ ఆలయాల కూల్చివేతకు రామగుండం ఎమ్మెల్యే పూర్తి బాధ్యత వహించాలని, సింగరేణి ఆధ్వర్యంలో చేపట్టే నూతన వ్యాపార సముదాయాల్లో చిరు వ్యాపారులకు ఉచితంగా షాపులు కేటాయించాలని ఆయన డిమాండ్ చేశారు.
మళ్ళీ వాళ్ళే కట్టిస్తారు, మళ్ళీ కూడా బట్టి మాకు తెలియదు అంటే ఏం చేసుడు? మా తెలంగాణలో మైసమ్మ గుడి రోడ్డు మీద ముఖ్యం సార్. మా తెలంగాణలో మైసమ్మ గుడి కట్టడం మాకు చాలా ముఖ్యం సార్. మేము దానికోసం అడిగినాం.
రామగుండంలో బుల్డోజర్ పాలన గత రెండు సంవత్సరాలుగా జరుగుతూ ఉన్నది. ఈ యొక్క బుల్డోజర్ పాలనను వ్యతిరేకిస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులందరినీ కూడా రోడ్డు మీద పడేసిండ్రు. చిరు వ్యాపారస్తులకు ఇవాళ సింగరేణి యాజమాన్యం కట్టిస్తున్నటువంటి ఒక వ్యాపార సముదాయాన్ని వాళ్లకు పర్మనెంట్గా ఉచితంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా గత పదిహేను రోజుల క్రితం ఈ యొక్క రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి దారి మైసమ్మ గుళ్ళు నలభై ఆరు గుళ్లను కూలగొట్టిండ్రు. ఎవరు కూలగొట్టిండ్రు ఏంది అని అంటే కూడా సరి అయినటువంటి సమాధానం లేదు. దీనికి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ బాధ్యత వహించాలి, దాని మీద స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు తెలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి సందర్భంగా ఎక్కడ చూసినా పో పోలీసు పహారాల మధ్యలో బీఆర్ఎస్ నాయకులను అందరినీ కూడా అరెస్టు చేస్తా ఉన్నారు. ఇది పేరుకే ప్రజాపాలన. పోలీసులతోని కేసులు పెట్టించి భయపెట్టించి ఈ యొక్క ప్రశ్నించేటువంటి గొంతుకలను ఇబ్బంది పెడితే తస్మత్ జాగ్రత్త. మీకు ప్రత్యేకంగా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. మీకు తగిన బుద్ధి గుణపాఠం ప్రజల నుండి తప్పకుండా మీరు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
కాగా ఈరోజు తెల్లవారుజామున పలువురు బీఆర్ఎస్ నాయకులను, మాజీ ప్రజా ప్రతినిధులను అదుపులోకి తీసుకొని Godavarikhani one town N T P C police స్టేషన్లలో ఉంచారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.